హాయ్ అండి అందరికీ, మీరంతా బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరంతా బాగుండాలని నేనైతే దేవుడిని అయితే కోరుకుంటున్నాను. దేవుడికి ఎప్పుడు అడుగుతూనే ఉంటాను మీకోసం మాత్రమే. మీకోసం ఎందుకు అడుగుతానంటే మీరంతా నా ఫ్యామిలీ కాబట్టి, అందుకు నా హార్ట్ అనమాట మీరు. అందుకోసం మీకోసం నా హార్ట్ఫుల్గా నేను దేవుడిని అయితే కోరుకుంటాను మీకోసం. అందుకోసమని మీకోసమే ఎప్పుడు కూడా నేనైతే మాట్లాడుతూ ఉంటాను. నేను ఎందుకంటే మీతో మాట్లాడాలి, మీతో అన్నీ షేర్ చేసుకోవాలి, మా ఫ్యామిలీతో నేను షేర్ చేసుకోవాలి కదా ప్రతి ఒక్క విషయం కూడా. అందుకోసమని నేనైతే మళ్ళీ మీకు వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. మీరైతే లాస్ట్ వరకు కూడా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మన వీడియోనైతే సైడ్ని తోసేయకుండా చూడండి, లాస్ట్ వరకు ఆపేయకండి మధ్యలో వీడియో. సరేనా? మన వీడియో అయితే మీరు చూడాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే నాకు ఇలాగే మీరు మీ వల్ల నేను ఇలాగే నాకు మీరు ఇలా నడిపిస్తూ ఉండాలి, నేను నడుస్తూ ఉంటాను. మీరు అంటే మీ ఆశీస్సులే నాకు, మీ దేవుళ్ళే నాకు అంతానా. ఎందుకంటే మీరున్నారని ధైర్యంతోనే నేనైతే నడుస్తున్నాను, ముందుకెళ్ళాలి అనుకుంటున్నాను. యూట్యూబ్లో నేనైతే వీడియోస్ అయితే చేయాలనేసి చేస్తున్నాను. మీ వల్లనే అంతా, మీ ధైర్యమే నా ధైర్యం, మీరే నాకు సపోర్ట్ బాగా. మీరు అంటే నేను చెప్పాను కదా, నా హార్ట్ఫుల్గా మీకు నేను చెప్తున్నాను బాగా, మీరు వినండి అంతేనా. <laughs> నేను ఏదైనా తప్పుగా రాంగ్గా ఏదైనా మాట్లాడితే నన్ను క్షమించండి, ఓకేనా? ఎందుకంటే నాకు అంత టాలెంట్ లేదు మాట్లాడడానికి, కానీ నేను మీతో మాట్లాడాలని ఎప్పుడు మాట్లాడుతూ ఉంటానన్నమాట. నేను నార్మల్గా షార్ట్ వీడియోలు పెడుతూ ఉంటాను, మీరు చూస్తూ ఉంటారు. కానీ నేను మీతో నార్మల్గా మాట్లాడుతూ ఉండాలి కదా అప్పుడప్పుడు అని చెప్పేసి మీతో మాట్లాడాలని నేనైతే ఇప్పుడైతే వీడియో చేయడం అయితే జరుగుతుంది. మరి మంది ఏంటంటే మన ఛానల్ మీ వల్లనే బాగానే వెళ్తుంది, పర్వాలేదు. మీరు ప్రతి వీడియో నేను పెట్టిన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనా? చేస్తే కదా మరి మన వీడియోలు వెళ్తాయి. లేదు అంటే మీరు చూసేసి పక్కన తోసేస్తే అది వెళ్తుందా? వెళ్ళదు కదా. మీరు ఒక లైక్ కొడితే కదా మరి 10 మందికి వెళ్తుంది. అది నేను కోరుకుండేది ఎప్పుడు మీ నుంచి, మీ సపోర్ట్ నేను అడుగుతున్నాను ఎప్పుడును. మీ సపోర్ట్ నాకు ఫుల్గా ఉంది అని ఇప్పటికి నాకు తెలుసు. మీ వల్ల ఇంతవరకు వెళ్ళాను నేను, ఇంకా నేను వెళ్ళాలి అని మీరైతే కోరుకోవాలి. మీరుంటే కదా నేను. ఎందుకంటే నేను ఫస్ట్లో భయపడ్డాను అనమాట వీడియోస్ చేయడానికి. ఎందుకంటే చాలా నాకు భయపెట్టేశారు. నేను వీడియో ఫస్ట్ స్టార్టింగ్ చేసేటప్పుడు నాకేమని చెప్పారంటే, మళ్ళీ నువ్వు స్టార్ట్ చేస్తున్నావు కదా, మళ్ళీ నువ్వు చేయగలవా అని అడిగారు నాకు. అయితే నా ఫ్యామిలీ అంతా నాకు సపోర్ట్ ఉంటుంది, పర్వాలేదు, నా ఫ్రెండ్స్ అంతా ఉంటారు, పర్వాలేదు అని నేను నాకు చెప్పే వాళ్ళకి నేను సమాధానం ఇచ్చేదాన్ని అనమాట. నా తరపు నుంచి నేను చెప్పేదాన్ని. అయితే ఇప్పుడు మీరు ఫుల్ సపోర్ట్ నాకున్నారు కాబట్టి నేను భయపడట్లేదు. ఇంకా ముందుకి ఇంకా వెళ్ళాలి, ఇంకా ముందడుగు వెయ్యాలి, మీరు ముందు నడుస్తూ నాకు వెనుక నడిపిస్తూ ఉండాలి, మీరంతా మీ సపోర్టే నాకు అని నేను అనుకుంటున్నాను. మీరు ఎప్పుడు కూడా మన వీడియో నుంచి ఏవైనా అంటే మీకు నచ్చకపోయిన వీడియోస్ ఏవైనా వస్తే మీరు కమెంట్ చేయండి, పర్వాలేదు, నేను దానికి మళ్ళీ నేను కరెక్ట్ చేసుకుంటాను. ఎందుకంటే మీరు ఇలా మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు అని మీరు చెప్పండి, పర్వాలేదు. నా మాటలు ఏదైనా బాగోలేకపోయినా, నా మాటల్లో ఏవైనా లాంగ్వేజ్ కొంచెం బాగోలేకపోయినా మీరు చెప్పండి, ఇలా మీరు మాట్లాడుతున్నారు, మీరు అది కరెక్ట్ కాదు అనేసి మీరు చెప్పండి, పర్వాలేదు, నేను ఇంక మార్చుకుంటాను అప్పుడు అది. అంటే ఒక్కొక్క విషయంలో నాకు కొన్ని కొన్ని తెలియదండి. తెలియకపోవడం వల్ల నేను అలాగా కొంచెం కొంచెం అలాగా నేను మెట్టు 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 అలాగ ఎక్కుతూ ఉన్నానన్నమాట. నాకు తెలియదు కదా ఫస్ట్, ఎవరికి తెలుస్తుందండి ఫస్ట్ ఏదైనా చేసేటప్పుడు, నాకు తెలియదు కదా. అందుకు ఇప్పుడు మీ అంతట్లో మీరు అంటే మీరు ఇలా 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 మెట్టుకు మెట్టు ఎక్కిస్తున్నారు నన్ను, మీరు నాకు చెయ్య పట్టుకొని ఎక్కిస్తున్నారు, అది నాకు చాలా సంతోషం అండి. మీ అందరికీ thanks అండి. నేనైతే బాగా సంతోషం అంటే సంతోషంగా ఉన్నాను, మీ అందరి వల్లే నాకు సంతోషం. మీకైతే నా హార్ట్ ఇచ్చేసా ఫుల్గా, సరేనా? మీరు ఎంజాయ్ చేయండి, నేను అన్ని చిన్న చిన్న షార్ట్ వీడియోలు డ్యాన్సులు చేస్తూ ఉంటాను, మీరు ఎంజాయ్ చేయండి చూడండి. నేను ఇలాగ మాట్లాడుతూ ఉంటాను, మీతో నేను ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఎందుకు అంటే మీరు నా ఫ్యామిలీ, మా అక్కలు, మా చెల్లెలు, మా అన్నయ్యలు అందరూ మీరు, మా తమ్ముళ్ళు అందరూ మీరు. అందుకు నేను మీరంటే నేను చాలా ఇష్టపడతాను, బాగా బాగా అంటే బాగా. అది ఎందుకంటే నేను చాలా రోజులు అంటే చాలా రోజుల నుంచి మీకు అంటే నేను చెప్పాలనుకుంటుంటాను, నేను చెప్పుకోలేకపోతుంటాను ఒక్కొక్కసారి. ఎందుకంటే మీరంతా ఏమనుకుంటారో ఏంటో, ఏంటి ఇలాగా చెప్తుంది అని మీరు అనుకుంటారేమోనని నేనైతే చెప్పట్లేదు. కానీ నేను ఇప్పుడు చెప్తున్నానండి. మనం అంటే నేను కొన్ని కొన్ని అంటే నాకు వంటలు కొన్ని కొన్ని వంటలు ఏవో వచ్చినవి ఏవో వీడియోస్ పెడుతుంటాను, వచ్చిన వంటల వీడియోలు. తర్వాత అనమాట ఇలాగే జోక్గా ఏవైనా చిన్న చిన్న సాంగ్స్ వస్తాయి కదా, వచ్చేటప్పుడు అవి షార్ట్ వీడియోలో నేను అది డ్యాన్స్ వచ్చి రాని డ్యాన్స్ అండి. నాకైతే డ్యాన్స్ అయితే రాదు, పూర్తి నిల్లు డ్యాన్స్ అయితే రాదు అసలు నాకు. కానీ ఏదో అలాగా మీకు నవ్వించడానికి మాత్రం చిన్న చిన్నగా డ్యాన్స్ అయితే వేస్తున్నాను. నేనైతే డాన్సర్ను కాదు, నాకు అసలు ఏమీ రాదు. ఏంటి నేనే అదేంటంటారు ముద్దపప్పు లెక్క అనమాట నేను, అసలు అవేమి తెలియదు నాకు. కానీ అలాగా మీ వల్లనే నేనైతే ఇలాగ ఇంతవరకు అయితే వచ్చాను. మీరు నాకు కూడా అంటే మీరు కమెంట్లు పెడుతూ ఉంటే మీరు ఇలా చేయండి అలా చేయండి అని మీరు కమెంట్లు పెట్టండి, నాకు తెలియదు కదా. ఇప్పుడు డ్యాన్స్ అంటే ఏదో వచ్చి రాంది కొంచెం కొంచెం, అందులో డ్యాన్స్లో ఏమైనా బాగోలేకపోతే మీరైతే నన్ను క్షమించండి, సరేనా?
ఎందుకంటే ఇదివరకు ఎప్పుడు నేను డ్యాన్స్ చేయలేదు. ఇదివరకు ఎప్పుడు నేను ఏ వీడియోస్లో అంటే వీడియోస్ ఏవి చేయలేదండి, నేను పూర్తిగా చేయలేదు. ఎందుకంటే నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేశాను, అది కూడా బంద్ చేస్తాను. అది అందులో కూడా నేనేమి వీడియోస్ ఏమి పెట్టలేదనమాట. అది ఓపెన్ చేశాను కానీ దాన్ని ఇచ్చేసి ఉంచేసాను అనమాట. దాని నుంచి కూడా నావేమి వీడియోస్ ఏమి వెళ్ళవన్నమాట. ఇన్స్టాగ్రామ్లో నా వీడియోస్ ఏమి వెళ్ళవు. యూట్యూబ్లో మాత్రమే నేను చేస్తున్నాను. యూట్యూబ్లో చేస్తున్నాను, మీరందరి సపోర్ట్ వల్ల నేనైతే చేస్తున్నాను అంతే. మీ వల్లే, కేవలం మీ వల్లే నేను చేస్తున్నాను, మీకోసం మాత్రమే. నా కోసం మీరు, మీకోసం నేను. నా ఫ్యామిలీ అంటే ఎలా ఉండాలి? అందుకే కదా నా హార్ట్ని తీసి మీకు ఇచ్చేసా అనేసి చెప్పేసాను మీకు. అంటే కొంతమంది అనుకుంటారు ఏంటి ఇలాగా సొల్లేస్తుంది అనేసి అనుకోకండి. నేనైతే సొల్లు అయితే మాట్లాడట్లేదు, హార్ట్ఫుల్గా మాట్లాడుతున్నాను మీతో. అందుకే మీరు కూడా నా వీడియో కూడా హార్ట్ఫుల్గా చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే కదా మరి మన వీడియోస్ బాగా వెళ్తాయి. మీరు కూడా మేము చూసినందుకు పర్వాలేదులే ఈ ఛానల్ బాగా వెళ్తుంది అని మీరు కూడా అనుకుంటారు. మరి మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంచాలి కదా, అందుకని నేను మీకు ఎప్పుడు ఇలాగ అడుగుతూ ఉంటాను. ఏంటి ఎప్పుడు వీడియోస్ చేసినప్పుడు ఇదే మాట అడుగుతుంది ఈమె అనేసి మీరైతే అనుకోకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు. అంటే నాకు ఏవైనా అంటే కొంతమంది ఏమంటున్నారంటే పెద్ద పెద్ద ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళ నుంచి తరపు నుంచి మీరు నేర్చుకోండి చూసి అని చెప్తున్నారు కొన్ని కొన్ని వీడియోల్లో. కానీ నేను వాళ్ళకి అడిగితే వాళ్ళు ఏమనుకుంటారని నేనైతే అడగట్లేదండి. మనకు వచ్చినంతట్లో మనం చేద్దామా అని నేనైతే అనుకుంటున్నాను. అంతేనా? మరి నాకు అంటే కొన్ని కొన్ని తెలియకపోయినవి ఏవైనా అంటే మీరు నా ఛానల్ చూసిన వాళ్ళు, పెద్ద ఛానల్లో ఎవరైనా మీరు చూసిన వాళ్ళు నాకు మీరు చెప్పండి, ఇలా చేయండి మేడం, ఇలా చేయండి పర్వాలేదు అనేసి మీరు నాకు సపోర్ట్ ఇవ్వండి. పెద్ద ఛానల్ వాళ్ళు ఎవరైనా నాకు చూస్తుంటారు కదా ముందు, మీరు నాకన్నా ముందు యూట్యూబ్ అంటే పోస్ట్ చేసిన వాళ్ళు ఇది ఉంటారు కదా, ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళు, వాళ్ళు అంటే వీడియోస్ అవి పోస్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, పోస్ట్ చేసినవి మేము ఎలా చేసాం ఎలా చేసామని మీకు ముందు తెలుస్తుంది. నాకు తెలియదు ఎలా పోస్ట్ చేయాలి ఏంటి, ఎలాంటి వీడియోస్ చేయాలి ఏంటి అని నాకు తెలియదండి. అలాగా మీరు పెద్ద ఛానల్లో ఎవరైనా నా వీడియోస్ కానీ ఒకవేళ మీరు చూసినట్లుగా అయితే మీరు ఎలా చేయాలి ఏం చేయాలని నాకైతే మెసేజ్ పెట్టవచ్చు, పర్వాలేదు. అంటే నాకు కొన్ని కొన్ని తెలియవు కదా, అందుకోసమని నేను పెద్ద ఛానల్ ఎవరైనా ఉంటారు నాకంటా ముందుగా పెట్టిన ఛానల్ పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాచ్ టైం అని, తర్వాత ఇంకా ఇలాగా ఈ చాలా చాలా ఉంటాయి కదా, ఇవన్నీ నాకు తెలియదు ఇంకా సమంగా. అవన్నీ నాకు తెలియదు కాబట్టి ఎవరైనా మంచి ఛానల్ వాళ్ళని అడిగేసి కనుక్కోండి అని కొంతమంది నాకు మెసేజ్ చేస్తున్నారు. అయితే <laughs> నేను అంటున్నాను, ఎవరైనా నా ఛానల్ చూసిన వాళ్ళు ఉంటారు కదా, పెద్ద ఛానల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. మరి <laughs> నాకు తెలియదు కాబట్టి ఎవరికి అంటే నేను ఎలా అడగాలి ఏంటి అంటే తెలియదు కదా, ఏంటి ఏం చేయాలి ఏంటి అని తెలీదు. నేనైతే ఛానల్ ఓపెన్ అయితే చేశాను, మనది ఇలా ఇలా వెళ్తుంది. మరి ఎవరో ఒక దేవుడు అన్నోళ్ళు కరుణిస్తారు కదా ఇలా చెయ్యండి అని చెప్పడానికి. ఏ దేవుడు దిగొస్తారో చూడాలి మన ఛానల్కి. అంతే కదా ఫ్రెండ్స్. మరి నేను ఇంకెంతకండా అంటే నేను ఇంకెంతకండా ఏమైనా తప్పుగా మాట్లాడేస్తే మీరు క్షమించండి నా మాటల్ని. నేను ఏమైనా రాంగ్గా మాట్లాడితే, నా లాంగ్వేజ్ ఏమైనా బాగోలేకపోయినా మీరు నన్ను క్షమించండి. నేను ఇంతకంటే మీకు ఇంకేమీ అడగలేను నేను ఇంకా. అది అడిగే వరకే అడగలను. అది అనమాట నేను చెప్పేది. ఇంత ఎప్పుడు వీడియోలోకి వచ్చేటప్పటికి ఈ లైక్, షేరు, సబ్స్క్రైబ్ అని చెప్తావు అని మీరు అనుకోకండి. మరి నేను చెప్పే మాట చెప్పాలి కదా, మరి నేను అడగకపోతే అమ్మే పెట్టదు అంటారు కదా. అందుకని నేనైతే మీకైతే అడుక్కోవడం అయితే జరుగుతుంది. అడగడం అంటే నా హార్ట్ఫుల్గా మీకు అడుగుతున్నాను, మీ హార్ట్ఫుల్గా నేను అడిగేది మీరు చేయండి. అది అనమాట. మరి ఎందుకంటే చాలామంది నాకు చాలా భయపెడుతున్నారు, మీరు చేయలేరు, మీరు ఈ వీడియో చేయలేరు, మీరు వాచ్ టైము పూర్తి చేయలేరు అనే చాలామంది నాకు భయపెడుతున్నారండి. భయపెడితే నేను ఒకటే చెప్తున్నాను, నాకు దేవుడు లాంటి వాళ్ళు ఎవరో ఒకరు సపోర్ట్ చేయడానికి వస్తారని, నీ ముందుకు మీరు వస్తారని నేనైతే కోరుకుంటున్నాను. మీరు ఎవరైనా నాకంటే తెలియదు కాబట్టి మీరు ఎవరైనా నా ఛానల్ నా వీడియో చూస్తే నాకేమి యూట్యూబ్ కోసం ఏమీ తెలియదు కాబట్టి మీరు నాకు సపోర్ట్ చేయడానికి ఎవరైనా ముందుకు వచ్చినా ఓకే, నేను అంటే చెప్తున్నాను అనమాట. కొంతమంది నాకు భయపెట్టేస్తున్నారు, మీరు చేయలేరు, మీకేం తెలుసు అంటున్నారు. అందుకోసం నేను కొంచెం వెళ్తూ వెళ్తూ వెళ్తున్నాను, కానీ కొంచెం జంకుతూ జంకుతూ వెళ్తున్నాను అనమాట. ముందుకి వీడియోస్ చేసుకొని జంకుతున్నాను కొంచెం, ఇలాగ అంటున్నారు ఏంటి అని. కానీ ఎవరో ఒక దేవుడు అన్నోళ్ళు మనకి వచ్చి మన ఛానల్ ఏం చేయాలి ఎలా చేయాలని చెప్తారు కదా, ఎవరైనా వస్తారు చెప్తారు మనకి మెసేజ్ చేస్తారని నేనైతే వెయిట్ చేస్తున్నాను. అది అనమాట నేను అడిగేది. అంటే నాకన్నా మీరు ఎవరైనా నాకన్నా ముందు చేసుంటారు కదా, ఛానల్ పెట్టుంటారు కదా, మీకు అన్నీ తెలిసి ఉంటాయి కదా. మాకు తెలియకపోయిన వాళ్ళకి మీరైతే చెప్పండి, పర్వాలేదు. ఎందుకంటే మీరు మాకన్నా ముందు పెట్టిన వాళ్ళకి అన్నీ తెలుస్తాయి కదండి. మేము వెనక్కి పెట్టాం మాకేం తెలుస్తాయండి, ఏదో మాకు వచ్చినంతట్లో మేము వీడియోస్ చేసేయడం పెట్టేయడం కానీ తప్పించి, ఎందుకంటే ఇంకేది వచ్చేది లేదు, ఏమీ లేదండి.
నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఎందుకు గడిగడికి ఇలా తప్పుగా మాట్లాడితే క్షమించండి అని మీరు అడుగుతున్నారు అని మీరు అనుకోవచ్చు. కానీ నేను అడగడం నా పద్ధతి అండి అది. ఎందుకంటే మనం ఏదైనా తప్పు చేస్తుంటే, ఒకవేళ తప్పుగా మాట్లాడుంటే మీకు కోపం వస్తే మళ్ళీ, అందుకని నేను ముందుగానే మీకు అడిగేస్తున్నాను. అంతే కదా? మరి నేను అంటే ఇంతకు ముందు కూడా నేను ఛానల్ అంటే ఓపెన్ చేస్తానంటే కొంతమంది నాకు భయపెట్టేశారు. మీరు ఛానల్ ఏం చేస్తారు, మీరు ఎలా ఓపెన్ చేసేస్తారు, మీరు ఏమి వీడియోస్ పెట్టేస్తారు, మీరు ఏంటి మాట్లాడేస్తారు, చాలా చాలా వీడియోస్ పెట్టాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని నాకు భయపెట్టేశారండి. చాలా భయపెట్టేశారు. లేదంటే ఇంతకుముందు ఎప్పుడో నేను ఛానల్ ఓపెన్ చేసేదాన్ని. కానీ నాకైతే భయపెట్టడం వల్ల నేనైతే వంటింటి కుందేలాగా వంటింట్లోనే ఉండిపోయానండి. అదే అండి నేను చెప్పుకుంటున్నాను. ఎందుకు అంటే నేను ఇంట్లో పిల్లలతో అన్నీ చేసుకొని నేను బయటకెళ్ళి ఏదైనా ఆఫీస్ వర్క్ చేయాలంటే నేను చేయలేను కదండీ. ఇంట్లో చూసుకోవాలి, బయటకెళ్ళాలంటే ఎలా వెళ్తాము? అందుకోసం నేనైతే ఛానల్ అయితే పెట్టుకున్నానండి. అది నేను చేసే పని ఇది అనమాట. పిల్లల ఇంట్లో పనులన్నీ అంటే మన ఇంటి పనులు అంటే మన పనులు, పిల్లలందరూ స్కూల్కి వెళ్ళాక మన ఇంట్లో పని మనం అంతా క్లియర్ చేసుకొని మళ్ళీ నేను వీడియోస్ అయితే చేసుకుంటున్నాను. నేను చేస్తాను. పని అంటే ఎక్కువ ఏమి ఉండదు. మన ఇంట్లో ఏం పనులు ఉంటాయి? బట్టలు ఉతకడానికి వాషింగ్ మిషన్లు ఉంటాయి, గిన్నెలు తోమడానికి గిన్నెల మిషన్లు ఉంటాయి, అన్నీ ఇక్కడే అన్ని దేని దానికి ఉంటే మనకి పనులు ఏమి అంత పెద్దగా వంట చేసేటప్పుడు లైట్గా కొంచెం కొంచెం అంటే గ్యాస్ దగ్గర ఉండి కొంచెం కొంచెం అంటే ఇక్కడ ఉండి అక్కడికి వెళ్ళి చేసి చేయాలంటే కొంచెం కష్టం అనమాట. నాకు ఫస్ట్ అనమాట అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేటప్పుడు అండి నాకు వంటలు ఏమీ తెలియదండి. అమ్మ అన్నీ వండుకొని అన్ని పనులు చూసుకుండేది. అందుకు నాకు పనులంటే రావు సమంగా, కొంచెం భయపడుతూ ఉంటాను. ఎందుకంటే నాకు మ్యారేజ్ చేసేసేటప్పుడు నాకు పనులు ఏటి రావండి. ఎందుకంటే అమ్మ అన్నీ చేసుకుండేది, నాకు రావు. అత్తమ్మ వాళ్ళ ఇంట్లోకి వచ్చాక ఇప్పుడు పనులు నేర్చుకోవాలంటే కొంచెం దొంగ, కొంచెం బాగా నేనేం చేయలేను పనులు, కొంచెం భయపడిపోతాను. పని అంటే చాలా భయం, అంటే ఇంతంత కాదు, పని అంటే నాకు అంత భయం అనమాట. అలాగనమాట. కానీ భయమైనా తప్పదు కదండి, మన పిల్లలు ఉండాగా. మన పిల్లలతో మనం అన్ని పనులు చేయాలి తప్పదు. మన అత్తమ్మ వాళ్ళందరూ ఉండాక అన్ని పనులు చేయాలి. మరి ఏ పని మానేస్తామంటే అవ్వదు కదా. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అమ్మ అయితే అన్నీ చేసుకుంటుంది, పర్వాలేదు. ఇక్కడ ఉండాక మనం చేయాలి కదా. అందుకే ఆ పనులన్నీ చేసినాక మళ్ళీ నేను వీడియోస్ అయితే నేనైతే చేసి పెడుతున్నానండి మీ అందరికీ కోసం. మీరందరూ కూడా నా వీడియోస్ చూసి మీరు సంతోషించండి. ఏదైనా ఒకవేళ కానీ నేను నా డ్యాన్స్ ఏదైనా రాంగ్ బాగోలేకపోతే మీరైతే నన్ను క్షమించండి. నాకు డ్యాన్స్ రాదు, కానీ నేను డ్యాన్స్ చేస్తున్నాను, పెడుతున్నాను, నాకు వచ్చినంతట్లో పెడుతున్నాను నేను. ఓకేనా? మరి బాయ్, మరి అందరికీ బాయ్, నా ఫ్యామిలీకి అందరికీ బాయ్, నా ఫ్రెండ్స్ అందరికీ బాయ్.